ఈ అరగంట అరగంట రాంబాబు నాడు సన్నాసు ఈ సన్నాసులు మాట్లాడుతూ ఉన్నారు కులాల గురించి మాట్లాడుతూ ఉన్నారు నేను ఈ సన్నాసులు అందరినీ ఒకటే అడుగుతూ ఉన్నాను పవన్ కళ్యాణ్ గారు కాపు పార్టీ అని కాపులు ఇదని కాపులకు అన్యాయం చేస్తున్నారని మరి మీరు మీరేం చేశారు ఇంకా పవన్ కళ్యాణ్ అన్నాడు ఇంకా పరిపాలనలోకి రాలేదు ఇంకా స్ట్రాటేజీ చేయలేదు ఏమీ చేయలేదు ఉన్నదేదో ఊడ్చుకుని జనాలు పెట్టుకుంటూ తిరుగుతూ ఉన్నాడు ఆయన ఆదర్శంగా తీసుకుని ఈ కూడా ఊడ్చి పెద్దలకే పెడతా ఉన్నారు మేము అంతా ఎప్పుడు చూసినా మేము ప్రజలకే పెడతా ఉన్నాం అటువంటి ఆయన మీద మీరు కులాలు అంటగట్టి మాట్లాడుతూ ఉన్నారు ఆవేళ జగ్గంపేటలోని పెద్దపుల్లోని నడిచి మీ మీ ఇళ్ళ పక్కనిచ్చే నడిచి వెళ్ళిపోతా మాట్లాడే జగన్మోహన్ రెడ్డి కాపులకి రిజర్వేషన్ ఇవ్వను తీసేసాను ఎట్టి పరిస్థితులకు ఇవ్వను రిజర్వేషన్ అన్నాడు మరుసటి రోజు ముందు రోజు కాలేజీలో జాయిన్ అయినోడికి అగ్రగుర్రాలకి ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ ఇది ముందు రోజు ఉన్నవాడు రెండో రోజు లేక చేసిన వ్యక్తి తూర్పుగోదావరి జిల్లా వచ్చి అటువంటి వ్యక్తిని కూడా తిరుగుతూ కుక్కల్లా తిరుగుతున్న మీరు ఇవాళ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారంటే మీరు ఏందో సరిపోతున్నారు ఎవడో ఉందాడు ఎవడో ఉన్నారు భద్ర ఇరవై నాలుగు సీట్లు గమ్ముడిపోయారా అని మీకు పరిపాలించండి సమయాసులారా అంటే పరిపాలన చేయడం మానేసి అవతల పార్టీ కూడా ఎన్ని పొత్తు పెట్టుకున్నాడు ఎన్ని సీట్లు వేసుకున్నాడు ఈ కూడా ఎత్తుకు కానీ నలభై ఐదు రోజులు యాభై రోజులు టైం ఉంది ఈ రోజుల్లో ఈ లోపల ఉన్న సాధారణ పరిపాలన సరిదేసి సాధారణ పరిపాలన ఇచ్చు మా ఇరవై నాలుగు సీట్లు కూడా పంటవా మా ఇరవై నాలుగు సీట్లు ఎత్తుకంటే మా ఇరవై నాలుగు సీట్లు సరిపడా డబ్బే మా దగ్గర ఉంది ఇరవై నాలుగు సీట్లు సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చే మా దగ్గర ఉంది మీ బాబు దగ్గర లక్ష కోట్లు మీ బాబు పరిపాలన నీకులో మీరు లక్ష కోట్లు తినేలేదు మా కష్ట కాయ కష్టంతో మా నాయకుడు కాయ కష్టంతో పార్టీని నడుపుకుంటూ వస్తూ ఉన్నాం నేను ఇంకో ఛాలెంజ్ కూడా చెప్తా ఉన్నాను మేము ఇరవై నాలుగు సీట్లు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో మేము ఎదరకెళ్తా ఉన్నాం నువ్వు నీకు చెప్తా ఉన్నాను నువ్వు నూట డెబ్బై ఐదు సీట్లతో పోటీ చేస్తా నువ్వు ఇరవై మూడు సీట్లతో రా ఇరవై మూడు సీట్లు నగ్గిరా నగ్గి వచ్చిన రోజు ఖచ్చితంగా నువ్వేం ఏం అది మేము ఛాలెంజ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఖచ్చితంగా నేమటికైతే నేను రాజీనామా చేస్తాను నువ్వు ఇరవై మూడు సీట్లు నగ్గి వస్తే ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను ఇరవై మూడు సీట్లు నగ్గి వచ్చి మా ఇరవై నాలుగు మీద ఒక సీటు ఎక్స్ట్రా పట్టుకుని వచ్చిన రోజు ఖచ్చితంగా నేను రైతే రాజీనామా చేస్తాను ఒకసారి ప్యాలెస్ దాటి నీకు ఎన్ని సీట్లు వస్తాయో బయట వెళ్ళి ఒకసారి మారు యాసోషన్ తిరుగు తెలుస్తుంది నీకు ఎన్ని సీట్లు వస్తాయి దారిలో కానీ యాసం కానీ ఇప్పయోగలుగా మొక్క పేలు పోయేటు కొట్టారు ఆడోళ్ళు అది చూసుకో చూసుకోమని చెప్పి తెలియజేసి సెలవు తీసుకుంటాను